Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ థర్టీ సెవెన్. గంట నుంచి తన తండ్రితో వాదిస్తోంది సియా. నేను అభినే పెళ్లి చేసుకుంటాను డాడీ అని గట్టిగా ఖచ్చితంగా చెప్తున్న సియాని తండ్రిగా ఎలా కన్విన్స్ చేయాలో తెలియలేదు తివారీకి. ఏ పాగల్, నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు వాడిని. వాడు నీతో ఆడుకోవాలని అనుకుంటున్నాడు. నీకు తెలుసా, బీసీసీఐ మీటింగ్లో వాడిని ఫైర్ చేస్తామని వార్నింగ్ వెళ్ళింది. అందుకే నిన్ను లాక్ చేస్తున్నాడు. నీ ద్వారా నన్ను లాక్ చేయాలని వాడు అనుకుంటున్నాడు. కాబట్టే నీతో తిరుగుతున్నాడు. వాడు నీ మీద చూపిస్తుంది ఇష్టం కాదు బేబీ, అర్థం చేసుకో నువ్వు అనునయంగా అన్నాడు తివారీ. Whatever it is, నాకు అభి అంటే పిచ్చి క్రేజ్ ఉంది, ఇష్టం ఉంది. పెళ్లి చేసుకోవాలంటే ఇంతకంటే ఇంకేం కావాలి డాడీ? అభికి కూడా నేనంటే ఇష్టం. నేను అడక్కముందే వాడే మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు అంది సియా. అదే నేను చెప్తున్నాను, నువ్వు అడక్కముందు వాడే మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడంటే ఒక్కసారి ఆలోచించు బేబీ. నీలాంటి అమ్మాయిలు ఎంతమంది వాడిని నమ్ముతున్నారో. నిన్న కాక మొన్న వాడి మీద వచ్చిన రూమర్స్ వినలేదా నువ్వు? ఎలా ఓకే చేస్తున్నావు వాడిని? నీకు ఎన్నో మంచి సంబంధాలు చూడాలని అనుకుంటున్నాను బేబీ, నా మాట విను. నీకు అమ్మ ఉంటే అర్థమయ్యేటట్టు చెప్పేదేమో. అభి లాంటివాడు నీకు కరెక్ట్ కాదు అన్నాడు తివారీ కూతురికి నచ్చ చెప్తున్నట్టు. నోడాడీ, అవి రూమర్స్ అని నువ్వే చెప్తున్నావు కదా. నువ్వు అనుకున్నంత చెడ్డవాడు కాదు అభి. అభి మంచివాడే. నీలాంటి వాళ్ళు పెళ్లి ఇలాంటి వాళ్ళు పెళ్లి చేసుకుంటే సెటిల్ అయిపోతారు. అలాగే అభి కూడా నాతో బాగానే ఉంటాడు. అందుకే నేను అభిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీరు కాదంటే నాకు పెళ్లి చేయడం మానేయండి, ఇలాగే ఉండిపోతాను. కానీ మీరు చెప్పిన సంబంధం మాత్రం నేను చేసుకోను అంది పంతం పట్టినట్టు సియా. చిన్నప్పటి నుంచి తను కావాలనుకున్నది ఇచ్చే వరకు ఎంత మొండిగా ఉంటుందో కూతురి సంగతి బాగా తెలుసు తివారీకి. కూతుర్ని ఈ విషయంలో ఒప్పించలేక తల పట్టుకొని కూర్చున్నాడు. అంత గట్టిగా చెప్తున్నావు, ఈ లేట్ నైట్ తిరుగుళ్ళు మంచివి కాదని ఎన్నోసార్లు చెప్పాను నీకు. వాడు నిన్ను బాగా మాయ చేస్తున్నాడు. నువ్వు వాడి భ్రమలో పడిపోయావు. వాడితో ఫార్వర్డ్ అయ్యావా? అందుకేనా ఇంత గట్టిగా వాడినే చేసుకుంటానని అడుగుతున్నావు అని అడిగాడు తివారీ అనుమానంగా సియాని చూసి. నచ్చ చెప్పడం పోయి కోపంగా ఉంటేనైనా కూతురు వింటుందేమోనని ఆశపడ్డాడు. లేట్ నైట్ పార్టీలకి పబ్బులకి తిరిగింది నిజమే, కానీ మీరు అనుకుంటున్నంత చీపుగా నేను ప్రవర్తించలేదు డాడీ. పద్ధతిగా మిమ్మల్ని ఒప్పించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అందుకే ఈ ప్రపోజల్ మీ ముందు పెట్టాను. అమ్మ ఉంటే నన్ను అర్థం చేసుకునేది. ఏ సెంటిమెంట్తో అయితే కూతుర్ని కట్టడి చేయాలనుకున్నాడో ఇప్పుడు అదే మంత్రాన్ని తండ్రి మీద ఉపయోగించింది సియా. ఎన్ని చెప్పినా విననంటున్న కూతుర్ని చూసి ఎలా చెప్పాలో అర్థం కాలేదు తివారీకి. వీడు నా కంటపడటం నా దురదృష్టం.
ఆ రోజు ఆ చీర్ లీడర్తో నా కంటపడినందుకు బీసీసీఐ మీటింగ్లో నేను ఉండడం వల్ల కదా నా కూతుర్ని ట్రాప్ చేసినట్టున్నాడు. ఎలా చెప్తే ఈ పిచ్చిదానికి అర్థమవుతుంది? ఇప్పుడు కాదంటే నేనే చెడ్డ. ఈ పెళ్లి చేయకపోతే వాడితో వెళ్ళిపోతుందేమో. వాడు ఎంతకైనా తెగించేలా ఉన్నాడు. వాడు దీన్ని ట్రాప్ చేశాడని దీనికి ఎలా తెలుస్తుంది? నిన్ను అడ్డు పెట్టుకుని వాడు టీంలో కంటిన్యూ కావాలని అనుకుంటున్నాడు బేబీ. పోనీ నేను బీసీసీఐ నెంబర్గా మెంబర్గా రిజైన్ చేద్దామా అన్నా అది నా చేతిలో లేని పని. నా కూతురు కంటే నా పోస్టు నాకెక్కువ కాదు. ఒక్కసారి అభితో మాట్లాడితే బావుంటుందేమో. ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలో అర్థం కాలేదు తివారికి. అభి నుంచి కూతుర్ని ఎలా కాపాడుకోవాలో తెలియక సతమతమవుతున్నాడు. కూతురి జీవితం ఎక్కడా ఎటుకీ కాకుండా పోతుందేమోనని భయం పట్టుకుంది ఆ తండ్రి మనసులో. తండ్రి చెప్పే సమాధానం కోసం ఎదురుచూస్తున్న సియాని చూసి, సరే బేబీ, నేను ఒకసారి అభితో మాట్లాడితే కానీ ఏ విషయం చెప్పలేను. నేను అభితో మాట్లాడేటప్పుడు నువ్వు మాత్రం దగ్గర ఉండు ఉండకూడదు అన్నాడు కండిషన్గా. అంటే నువ్వు అభిని డిస్కరేజ్ చేసినట్టుగా మాట్లాడి మా పెళ్లి తప్పించాలని చూస్తున్నావా అని అంది సియా కొంచెం కోపంగా. నువ్వంతగా కోరుకుంటున్న తర్వాత నేనెందుకు అలా చేస్తాను బేబీ? ఒక తండ్రిగా నా భయాలు కూడా నాకుంటాయి కదా, కూతురికి నచ్చ చెప్తున్నట్టు మాట్లాడాడు తివారి. సరే అనక తప్పలేదు ఇక సియాకి. ఇక అభి పరిస్థితి ఎలా ఉందంటే సియా ఫోన్ కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు. తివారీ ఖచ్చితంగా ఏదో ఒక అడ్డుపుల్ల వేస్తాడు. ఫోన్ తీసి సియాకి కాల్ చేద్దామా అనుకున్నాడు. ఆహా, నేను చేయకూడదు, కాల్ సియానే చెయ్యాలి, అటువైపు నుంచే నాకు పిలుపు రావాలి అని యాటిట్యూడ్గా ఊరుకున్నాడు. ఏం పని లేనట్టు ఆలం ఇంటికి బయలుదేరాడు అభి. ఆలం ఆ టైంలో ఇంట్లో లేడు. కావేరి కూడా తన కొలీగ్ కొడుకు బర్త్డే పార్టీకి వెళ్ళింది. డోర్ తీసిన సర్వెంట్ని చూసి ఆలం ఉన్నాడా అని అడిగాడు. అభిని ఇంతకు ముందు చూసి ఉండటంతో సారు బయటికి వెళ్లారు, వచ్చి కూర్చోండి, సారు వచ్చేస్తారేమో అంది. నేను వాడికి కాల్ చేస్తాలే అంటూ ఫోన్ తీశాడు. ఆలంకి కాల్ చేశాడు కానీ కాల్ కలవకపోవడంతో సరే నేను పైన వాడి రూంలో వెయిట్ చేస్తూ ఉంటాను అని మేడ మీద ఆలం రూంలోనికి వెళ్ళాడు. సర్వెంట్ వద్దు అని చెబుతామని మళ్ళీ నాకెందుకులే పెద్దవాళ్లతో వ్యవహారం అని ఊరుకుంది మౌనంగా. మనసేం బాగాలేక కపిలను కలుసుకోవడానికి వెళ్ళాడు ఆలం. కావేరి కూడా ఆ రోజు కొలీగ్ కొడుకు బర్త్డే పార్టీకి వెళ్లటంతో వచ్చేసరికి లేటవుతుందని ముందే చెప్పింది. మేడ మీదకి వెళ్ళిపోతున్న అభిని సార్ జ్యూస్ తెమ్మంటారా అని అడిగింది సర్వెంట్. అవసరం లేదు అన్నాడు. అభిని ఎలా ఆపాలో తెలియక సార్కి నేను ఫోన్ చేస్తాను సార్ అంది సర్వెంట్. అవసరం లేదు, నేనే కాల్ చేస్తున్నాను వాడికి అని నిర్లక్ష్యంగా మేడ మీదకి వెళ్ళిపోయాడు అభి. మెయిడు ఇక ఏమీ అనలేక ఊరుకుంది. ఆలం లేకుండా రూంలోనికి వెళ్ళటానికి అభి ఏమాత్రం సందేహించలేదు. ఎంత ఫ్రెండ్ అయినా వాడు లేకుండా వాడు రూంలోకి వెళ్ళకూడదు కదా అనే ఇంగితం కూడా లేకపోయింది అభికి.
ఆలం ఇంటి దగ్గర లేకపోవడమే మంచిదిలే అనుకున్నాడు. అభి తిన్నగా ఆలం గదిలోనికి వెళ్ళాడు. ఫోన్ ఎక్కడుందా అని ఒకసారి రూమ్ అంతా కలియ చూశాడు. ఖచ్చితంగా ఫోన్ తనతో తీసుకెళ్లి ఉండడు అని అనిపించింది. మామూలుగానే ఆలం కోసం వచ్చాడు అభి. ఎప్పుడైతే ఆలం ఇంట్లో లేడని తెలిసిందో వెళ్ళిపోవాలని అనుకున్నవాడే మళ్ళీ ఫోన్లో మెసేజెస్ చూడొచ్చేమో అనుకుంటూ ఆలం రూంలోనికి వచ్చేశాడు. ఫోన్ ఎక్కడా కనబడలేదు. విసుగ్గా అనిపించి ఏం చేసుకుంటే నాకేం రా నువ్వు, నేను చేయాలనుకున్నదంతా చేసేశాను కదా అని కనెక్టింగ్ డోర్ని చూసి వాష్రూమ్ అనుకుని డోర్ తీశాడు. డోర్ తీయగానే ఎదురుగా కనిపించింది చూ చూసి షాక్ తిన్నాడు అభి. ఈజిల్ మీద అందమైన పర్ణిక రూపం కనబడింది. వెటకారంగా నోట్లో నుంచి విజిల్ వచ్చింది బయటికి. పక్కనే ఉన్న మరొక ఈజిల్ మీద కప్పిన క్లాతు పైకి ఎత్తాడు దగ్గరికి వెళ్ళి. దానిమీద కూడా పర్ణిక రూపం ముద్దొస్తూ ఉంది. అనుకున్నారా ఇలాంటిదేదో జరుగుతుందని? అనుమానంగానే ఉంది నాకు. కళ్ళతో చూసిన అమ్మాయి ఫోన్లోకి వచ్చింది. ఫోన్లో చూసిన అమ్మాయి ఈజిల్ మీదకి వచ్చింది. వాహ్, నువ్వు సూపర్ రా ఆలం, నేను చాట్ చేయమంటే చెయ్యను అంటూ నీతి కబుర్లు చెబుతూనే మనసులో చాలా ఆరాధిస్తున్నావన్నమాట పర్ణికని. లేదంటే ఇంత అందంగా ఎలా డ్రా చేస్తావు పర్ణిక రూపాన్ని? అందుకేనేమో నేను పెద్దగా కష్టపడకుండానే నువ్వు పర్ణికతో చాట్ చేయడానికి ఒప్పుకున్నావు. నేనేదో దాన్ని ఫూల్ చేద్దామని ప్లాన్ చేసి నిన్ను ఇరికించాలని అనుకుంటే నువ్వు అంతకంటే పెద్ద ప్లానే వేశావుగా. ఇద్దరూ కలిసి నన్ను వెధవని చేయాలని అనుకుంటున్నారా? అప్పటి నుంచి నా మనసులో అనుమానం పీకుతూనే ఉందిరా, నువ్వెందుకు ఒప్పుకున్నావా అని. అసలు ఇలాంటి పనులకి ఎవ్వడూ ఒప్పుకోడు, నిన్నెలా ఒప్పించాలో అనుకుంటూనే ఇక్కడికి వచ్చాను. నువ్వేమో నాకంటే పెద్ద ప్లాన్ మనసులో వేసుకుని ఇష్టం లేనట్టుగా ఓకే చేశావన్నమాట. ఇప్పటికీ నాకు క్లియర్ అయింది, దేవుడు నా వైపు ఉన్నాడురా. అందుకే ఒకవైపు సియాతో పెళ్లికి ఆ తివారీ తప్పనిసరిగా ఒప్పుకొని తీరుతాడు. అలాగే పర్ణికని ఆశపెట్టి చీకొట్టినట్టు కూడా అవుతుంది. నీకు కావలసిన అమ్మాయి రిజెక్షన్ని నువ్వు భరించలేవు. అనుకోకుండా నాకు కలిసి వచ్చిన పాయింట్ ఏంటంటే, నా మూలంగా నువ్వు కూడా దాని దృష్టిలో చెడ్డవాడివి అవుతావు. దాన్ని ఇంతలా ఆరాధిస్తున్నావు చూడు, అది చీకొట్టినందుకు నువ్వు నిజంగా పిచ్చివాడివి అవుతావు. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి. నువ్వు చా నువ్వు నాలా పే ప్లేబాయ్ కాదు. నీకు కావలసిన అమ్మాయి రిజెక్షన్ని నువ్వు భరించలేవు. అసలు నిజమేంటో చెప్పినా ఆ పిల్ల నమ్మదు. సియాని చేసుకోవడం వల్ల వరల్డ్ కప్లో నా ప్లేస్ ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. వెరీ గుడ్ రా అభి, నీ తెలివే తెలివి అని తన భుజం తానే తట్టుకున్నాడు గర్వంగా. కేవలం నీ వల్ల ఒక అమ్మాయి జీవితం పాడైపోతుందని నువ్వు మెంటల్ బ్యాలెన్స్ కోల్పోతావు, అది మాత్రం పక్కా అని అనుకున్నాడు ఆలంని తలుచుకుని.
ఈ పెయింటింగ్స్ చూస్తుంటే నువ్వు కన్ఫామ్గా పర్ణికని లవ్ చేస్తున్నావు. స్నేహితుడిని నా స్వార్థానికి వాడేసుకుంటున్నానని ఎక్కడో చిన్న గిల్ట్ ఫీల్ ఉండేదిరా, బట్ ఇప్పుడు అది కూడా లేదు. ఇక నిన్ను కలవాల్సిన అవసరం నాకు లేదు అని వెంటనే రూంలో నుంచి బయటకు వచ్చేశాడు. అక్కడే ఉన్న సర్వెంట్ని చూసి వెంటనే ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుని, ఇంటికి వచ్చానురా, కానీ నాకు అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది, వెళ్ళిపోతున్నాను, తర్వాత మళ్ళా కలుస్తాలే నిన్ను, ఓకేరా బాయ్ అంటూ సర్వెంట్ వినేటట్టుగా ఆలంతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి ఫోన్ చెవి దగ్గర నుంచి తీసి పాకెట్లో పెట్టుకున్నాడు. నాకు అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చింది, నేను మీ సార్తో మాట్లాడాను, నేను వచ్చినట్టు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని బయటికి వచ్చేశాడు అభి. అమ్మయ్య, అయ్యగారు రూంలో ఉంటే వచ్చాక తిడతారేమో అనుకున్నాను, వాళ్ళు వాళ్లే చూసుకున్నారు కాబట్టి ఇక నాకేం పర్వాలేదు అనుకుంది సర్వెంట్ అమాయకంగా. అంటే నువ్వు అభిని డిస్కరేజ్ చేసినట్టుగా మాట్లాడి మా పెళ్లి తప్పించాలని చూస్తున్నావా డాడీ అంది సియా మళ్ళీ. షటప్ బేబీ, నాకు కోపం తెప్పించకు. నువ్వు వాడు మంచివాడని సర్టిఫికెట్ ఇస్తే మాత్రం ఎలాంటి వాడో నాకు తెలియదనుకుంటున్నావా? నీకు మంచి లైఫ్ పార్ట్నర్ని తేవాలన్నదే నా ఉద్దేశం. నువ్వు ఎలాగా అభిని ఇష్టపడుతున్నావు కదా, కనీసం వాడితో మాట్లాడి నీ గురించి వాడి ఉద్దేశం ఏమిటో తెలుసుకునే హక్కైనా నాకు ఉందా లేదా? నువ్వేం చెప్పావు అన్నది పక్కన పెడితే వాడేం చెప్తాడో నీ గురించి నేను వినాలి కదా. తండ్రిగా ఏమాత్రం నా మీద గౌరవం ఉన్నా ఒక్కసారి అభితో నేను మాట్లాడితే కానీ ఏ విషయం చెప్పలేను. ముందు ఈవినింగ్ అభిని ఇక్కడికి రమ్మని చెప్పు అన్నాడు తివారీ ఖచ్చితంగా, కాస్త కఠినంగా. ఇక డాడీ ఏం చెప్పినా వినేటట్లేరని వెంటనే అభికి కాల్ కలిపింది. ఆ కాల్ కోసమే ఎదురుచూస్తున్నట్టు అభి పెదవుల మీదకి ఒక విషపు నవ్వు వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి వెంటనే ఏం జరిగింది బేబీ, మీ డాడీ మన పెళ్ళికి ఒప్పుకున్నారా లేదా అని ఎంతో ప్రేమగా ఆత్రంగా అడిగాడు. డాడీ నీతో మాట్లాడతాను అంటున్నారు అభి, నాకేంటో భయంగా ఉంది అంది సియా. హే కమాన్, మాట్లాడని, నీ మీద నాకు ఎంత ప్రేముందో ఆయనకు తెలియాలి కదా, తప్పకుండా వచ్చి కలుస్తాను, ఇంతకీ ఎప్పుడు రమ్మన్నారు అని అడిగాడు చాలా ఈజీగా. ఈరోజు ఈవినింగ్ వస్తావు కదూ అంది. ఈ అవకాశం కోసమే ఎదురుచూస్తున్నాను, రాకుండా ఎలా ఉంటాను అనుకున్నాడు మనసులో. అలా అంటావేంటి బేబీ, తప్పకుండా వస్తాను, మన పెళ్ళికి మీ డాడీని ఒప్పించే బాధ్యత నాది, నువ్వేం ఫికర్ చేయకు అన్నాడు ధైర్యం చెప్తూ. ఏంటో టెన్షన్గా ఉంది అభి అంది గారాలు పోతూ. ఏం పర్వాలేదు, టెన్షన్ చూడదో, నేను అన్నీ సెట్ చేస్తానుగా అని చాలా ప్రేమగా చెప్తూ కాల్ కట్ చేశాడు. ఇంతవరకు నా ఆటని ఒకవైపే చూశారు మీరంతా, ఇప్పుడు నేను ఆడే ఆటకి మీ అందరి బుర్రలు గిర్రున తిరగాలి, ఆ తివారీకి చుక్కలు చూపించాలి. ఇక్కడ అందంతో మిడిసిపడుతున్న పర్ణిక దాని విలువేంటో అది తెలుసుకుని ఏమైపోతుందో పాపం. ఒరే ఆలం, నిన్ను ఫ్రెండ్గా అనుకుంటే నువ్వు మాత్రం నాకు బాగా దెబ్బ కొట్టావురా. పర్ణికను మనసులోనే ప్రేమిస్తూ ఏమీ తెలియనట్టుగా నాతో నటిస్తావా? ఈ అభి ఏంటో చూపించే టైం వచ్చింది, తెలుస్తుంది తొందరలో మీ అందరికీ అనుకున్నాడు అభి కన్నింగ్గా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం చేసుకోండి. ఇంకా నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.